పారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ లో అనర్హతకు గురైన భారత స్టార్ రెజ్లర్ వినేశ్ ఫొగాట్ సంచలన నిర్ణయం తీసుకుంది. తల్లిలాంటి కుస్తీ తనపై గెలిచిందంటూ రెజ్లింగ్ కు వీడ్కోలు పలికింది. అయితే రిటైర్మెంట్ విషయమై వినేశ్ ఫొగాట్ పునరాలోచించుకోవాలని ఆమె చిన్ననాటి కోచ్, పెద్దనాన్న మహవీర్ ఫొగాట్ సూచించారు. మళ్లీ తీవ్రంగా సాధన చేస్తే విజేతగా నిలవటం పెద్ద కష్టం కాదని అన్నారు. వినేష్ ఎప్పటికీ తమకు విజేతే అని టోక్యో ఒలింపిక్స్ లో రజత పతకం నెగ్గిన భజరంగ్ పూనియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది యావత్ దేశం ఓటమని మరో క్రీడాకారిణి సాక్షి మాలిక్ అన్నారు.
పారిస్ ఒలింపిక్స్ నుంచి అనర్హతా వేటుకు గురైన భారత స్టార్ రెజ్లర్ వినేశ్ ఫొగాట్ రెజ్లింగ్కు వీడ్కోలు పలికింది. తల్లిలాంటి కుస్తీ తన మీద గెలిచిందని ఎక్స్లో భావోద్వేగపూరితమైన పోస్టును పెట్టింది. తాను ఓడిపోయానని క్షమించమని రాసుకొచ్చింది. దేశ ప్రజల కల, తన ధైర్యం విచ్ఛిన్నమయ్యాయని పేర్కొంది. ఇక తనకు పోరాడే బలం లేదని, మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని వెల్లడించింది. దీంతో దేశవ్యాప్తంగా ఆమెకు మద్దతు తెలుపుతూ క్రీడాకారులు, రాజకీయ నాయకులు పోస్టులు పెట్టారు. వీడ్కోలు నిర్ణయంపై పునరాలోచన చేయాలని వినేష్ చిన్ననాటి కోచ్, ఆమె పెదనాన్న మహావీర్ ఫొగాట్ సూచించారు. అవసరమైతే తాను కూర్చుని మాట్లాడతానని మహావీర్ వెల్లడించారు. పతకం సాధించేందుకు చేరువగా వచ్చి కోల్పోవడం వినేష్ ఫొగాట్ను మానసికంగా ఇబ్బందికి గురిచేసిందని అన్నారు. అందువల్లనే ఆమె రిటైర్మెంట్ నిర్ణయం తీసుకుని ఉంటుందని వెల్లడించారు. మళ్లీ తీవ్రంగా సాధన చేస్తే విజేతగా నిలవడం పెద్ద కష్టం కాదన్నారు. ఎవరైనా సరే మెడల్కు దగ్గరగా వచ్చినప్పుడు ఈ ఆలోచనలే వస్తాయన్న ఆయన, కోపంగా ఉన్నప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారని మహావీర్ ఫొగాట్ వెల్లడించారు. వచ్చే ఒలింపిక్స్కు వినేష్ ఫొగాట్ను సిద్ధం చేస్తానంటూ హామీనిచ్చారు. అటు వినేష్ ఫొగాట్ సహచర క్రీడాకారులు కూడా ఆమెకు మద్దతు తెలిపారు. వినేష్, నువ్వు ఓడిపోలేదు, ఎప్పటికీ ఓడిపోవు అని టోక్యో ఒలింపిక్స్ రజత పతక విజేత భజరంగ్ పూనియా సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. వినేష్ ఎప్పుడూ తమకు విజేతే అని, దేశానికే గర్వకారణమని వెల్లడించారు. ఇది యావత్ దేశ ఓటమని మరో క్రీడాకారిణి సాక్షి మాలిక్ ఎక్స్లో పోస్ట్ చేశారు. వినేష్ ఫొగాట్ రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించడం బాధాకరమని 2010 కామన్వెల్త్ క్రీడల స్వర్ణ పతక విజేత గీతా ఫొగాట్ అన్నారు. దేశం కోసం ఆమె చేసిన సేవలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని ఎక్స్లో పోస్ట్ చేశారు. మహిళలకు వినేష్ ఫొగాట్ ఒక రోల్ మోడలని కొనియాడారు. ఇలా అర్ధాంతరంగా రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించడం దేశం మొత్తానికి బాధాకరమని అన్నారు. వినేష్ ఫొగాట్ తమ ఛాంపియన్ అని హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని అన్నారు. భారత క్రీడారంగంలో ఫొగాట్ కృషి ఎనలేనిదన్న ఆయన యువ అథ్లెట్లకు ఆమె మార్గదర్శి అని కొనియాడారు. వ్యవస్థలలో చిక్కుకుని పోరాడి వినేష్ ఫొగాట్ అలసిపోయిందని కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశం మొత్తం మీతోనే ఉందని, బాధపడొద్దని వినేష్ ఫొగాట్ను ట్యాగ్ చేస్తూ ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్ ఎక్స్లో పోస్ట్ చేశారు.